Hi, welcome to Mind All Minds. So wastage. So wastage అంటే ఇప్పుడు బంగారం చేసేటప్పుడు మామూలుగా తరుగుపోయింది అంటే అది వేస్టేజ్ అయింది కొంత, అంటే తయారు చేస్తున్నప్పుడు కొన్ని దాన్ని మౌల్డ్ చేసేటప్పుడు కొంత వేస్టేజ్ అవుతుంది కదా. సో అట్లనే మనము లైఫ్లో కూడా ఏ పని చేసినా కూడా కొంత వేస్టేజ్ అనేది అవుతుంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేస్టేజ్ అంటే ఒక ఎక్స్పీరియన్స్ కావచ్చు. ఒక పని స్టార్ట్ చేసినప్పుడు మనము అది నేర్చుకునే క్రమంలో ఒక టైం అనేది వేస్ట్ కావచ్చు, లేకుంటే ఎందుకంటే అల్టిమేట్గా ఆ పని మనకు పనికి రానిది అని తెలిసిపోయినప్పుడు అది చేసిన ప్రయత్నం అంతా అంటే ఆ దానికోసము కేటాయించిన టైం అంతా వేస్ట్ కదా అని అనుకుంటాం. అదేవిధంగా ఏదైనా కొన్ని వస్తువులు కొన్నప్పుడు కానీ, లేకుంటే దానికోసము మనము ఇన్వెస్ట్ చేసినప్పుడు, లేకుంటే ఇంట్లో వస్తువులు ఏది తెచ్చినా కొన్ని పనికి రావు. బట్ అవి ఏంటంటే దానికోసం డబ్బులు పెట్టినప్పుడు మనకేమనిపిస్తారు, దీనికి వేస్ట్గా పెట్టినాం కదా అని. సో ఇట్లాంటి వేస్టేజ్ అనేది ఖచ్చితంగా లైఫ్లో ఉండొద్దా అని అంటే, నేను ఏమనుకుంటా అంటే ఇప్పుడు ఏదైనా ఒకటి తెలుసుకోవాలనుకున్నప్పుడు అది ఒక అనుభవం కావచ్చు. అంటే ఆ అనుభవం తెచ్చే అంటే ఒక సమయం, అంటే ఒక సమయం కేటాయిస్తేనే కదా ఒక అనుభవం అనేది వచ్చేది. లేకపోతే ఒక డబ్బులు కొంత దానికి ఇన్వెస్ట్ చేస్తేనే ఒక రకమైన అనుభవం. సో రకరకాల అనుభవాలు రావాలంటే రకరకాల టైం కానీ, కొన్నిట్లో అమౌంట్ కానీ, కొన్నిట్లో ఇంకా what ever investments అనేవి ఉంటాయి, అండ్ వేస్ట్ కూడా అవుతూ ఉంటాయి. Then only you get certain amount of right experience అనమాట. మరి ఇట్లాంటి వస్తువులు మనం కొన్నప్పుడు మళ్ళీ మనము ఇట్లాంటి వస్తువులు తేకుండా జాగ్రత్త పడవచ్చు. అదేవిధంగా ఎవరితో అయినా మనము వ్యక్తితో కానీ, లేకుంటే ఏదైనా స్నేహం చేసినప్పుడు అది వేస్ట్ అని తెలిసినప్పుడు మళ్ళీ అట్లాంటి వ్యక్తులు మళ్ళీ రిపీట్ కాకుండా మనము మన లైఫ్లో రాకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా పని చేసినప్పుడు బాగా టైం వేస్ట్ అయిపోయింది అనుకోండి అందులో, సో ఇట్లాంటి పని చేయడం వల్ల టైం వేస్టే తప్ప ఏముండదని తెలుసుకోవచ్చు. సో వేస్టేజ్ అనేది లేనిదే మనకు ఏది కూడా ఒక బంగారం కూడా ఒక ఆర్నమెంట్ లాగా మౌల్డ్ కాదు. అట్ the same time మన లైఫ్లో కూడా ఒక రైట్ టైప్ ఆఫ్ ఒక రైట్ వే ఆఫ్ థింకింగ్ రావాలి మనకు, ఒక రైట్ ఒక క్యారెక్టర్, ఒక మౌల్డ్ కావాలి అంటే వేస్టేజ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో మరి వేస్టేజ్ అనేది రిపీటెడ్గా ఉంటే అప్పుడు అది దానికి అర్థం లేదనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఏదైనా కూడా నేర్చుకునే క్రమంలో కొంతమేరకు ఉంటుంది, ఎవరికైనా తప్పదు. సో దాన్ని మళ్ళీ రిపీట్ చేసుకోకుండా so what we learn from our past అనేది తెలుసుకుని అట్లా అట్లా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా. సో ఒక్కొక్కసారి ఎంత జాగ్రత్త పడ్డా కూడా వేస్టేజ్ అనేది అంటే ఇట్లాంటివి అంటే ఇప్పుడు కొన్ని వస్తువులు తీసుకుంటాం మనం వేస్ట్ అయిపోయి అరే అనవసరంగా తీసుకున్నా అది దాని గురించి ఒకటే అదే పనిగా గిల్టీగా ఫీల్ అయ్యి అట్లా కాకుండా సరే అయిపోయింది ఏదో అయిపోయింది, 2 సార్లు 3 సార్లు తప్పులు చేసినాం, సో నాలుగోసారి అయినా ఐదోసారి అయినా రెక్టిఫై చేసుకుందాం, అంతేగాని అదే పనిగా లైఫ్ మొత్తం అట్లనే అట్లాంటి తప్పులే చేసుకోవద్దు అని అయితే తెలుసుకుంటే then డెఫినెట్గా దాన్ని వేస్టేజ్ అని ఏం అనలేము. That's a part of ఒక ఎక్స్పీరియన్స్ మనం రావడానికి అది ఒక మనకు హెల్ప్ చేసిందని అనుకోవచ్చు, ఒక పాజిటివ్గా తీసుకోవచ్చు. సో అల్టిమేట్గా what I mean to say is, నాకు కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది ఏదైనా వస్తువులు తీసుకున్నప్పుడు కానీ, లేకుంటే ఏదైనా బట్టలు ఏదైనా కొన్నప్పుడు ఎందుకు వేస్టేజ్ అనుకుంటా. But the moment we realize that it's a wastage of amount or time or whatever, then definitely we have to move with a right decision which makes us on the safe side, which takes us on the safe side in every aspect అనమాట. అంటే మనం ఏదైతే తప్పు చేసినా ఒక ఆస్పెక్ట్ ఉంటుందో అది మళ్ళీ రిపీట్ అయినప్పుడు, అంటే ఆ ఆస్పెక్ట్ అంటే ఆ ఒక ఫీల్డ్ అంటే ఆ ఒక ఇప్పుడు బట్టలు అంటే బట్టల గురించి కానీ వస్తువులు అంటే, సో ఆ యొక్క టైప్ ఆఫ్ మళ్ళీ మనము థింక్ చేసినప్పుడు ఆ వేస్టేజ్ అనేది లేకుండా మళ్ళీ మనం జాగ్రత్త పడవచ్చు. అండ్ డెఫినెట్గా కొంచెం థింక్ చేస్తే వేస్టేజ్ అనేది వేస్టేజ్ కాదు, అది మనకు అనుభవంలో ఒక భాగంగా ఉండిపోతుంది. So that's all I mean to say. And so thanks for listening. Thank you.